భూమి మీద ఉన్న ప్రతి మనిషికి రాత్రిపూట ఆకాశంలో అద్భుతం చందమామే పెరుగుతూ నిండుగా అయి తరుగుతూ మాయమైపోతుంటుంది చందమామను చూసి పొంగిపోని వారంటూ ఉండరు కదా ఏడ్చే పిల్లల ఏడుపును మాన్పించడానికి చందమామ ఉపయోగపడుతుంది అందుకే చందమామ మనందరికీ మామే ఆటలాడించడానికి ఉపయోగపడుతుంది పిల్లలకే కాకుండా అన్ని రకాల వయసుల వారికి ఆనందాన్ని అందిస్తుంది చందమామ ఆకాశంలో ఉంది కానీ అది భూమికి ఒక ఉపగ్రహం భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది భూమి సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలలో ఒకటి కదా భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది మరి చంద్రుడేమో భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు చంద్రుడు స్వయంగా ప్రకాశించడు సూర్యకాంతి పడి ప్రకాశిస్తున్నాడు ఈ సంగతి మనందరికీ తెలిసిందే చంద్రుడు తన అక్షం పైన తిరగడానికి దాదాపు ఇరవై ఏడున్నర రోజులు పడుతుంది అదే కాలం భూమి చుట్టూ తిరగడానికి కూడా పడుతుంది అందుకని చంద్రుడి యొక్క ఒకవైపు మాత్రమే భూమి వైపు ఉంటుంది చంద్రుడి యొక్క రెండు చలనాలలో భేదం లేదు ఒకే తీరుగా జరుగుతూ ఉంటాయి అలా కాకుండా డిఫరెన్స్ కనుక ఉండి ఉంటే చంద్రుడి యొక్క రెండవ భాగం మనకు తప్పక కనిపించేది చంద్రుడి యువతల వైపు సముద్రాలు ఎక్కువగా ఉన్నాయి ఆవలి వైపున పర్వత ప్రాంతం ఎక్కువగా ఉంది భూమి మీదకు కనిపించే ఉపరితల భాగం సూర్యగ్రహణ ప్రభావానికి లోనవుతుంది కానీ అవతలి భాగం పైన ఆ ప్రభావం లేదు అమెరికా వారు రష్యా వారు రాకెట్లు కృత్రిమ ఉపగ్రహాలు చంద్రనౌకలు పంపి అవతలి వైపు ఛాయా తీశారు దాని వలన చంద్రుడి అవతలి వైపు గురించి చాలా సమాచారం తెలిసింది మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్ ని ట్యాప్ చేయండి